స్వాగతం యశోవంతి సామ్రాజ్య భవిష్యత్ సార్వభౌములకు స్వాగతం, సుస్వాగతం.
ఎవరు మీరు?
నేనా తమ భృత్యుణ్ణి, తమ సేవకుణ్ణి. యువరాజా, రాక రాక అపురూపంగా వచ్చారు. ఈ దాసుని గృహం పావనం చేయండి. భక్తియుక్తంగా నేను సమర్పించు ఆతిథ్యాన్ని గైకొని నన్ను ఆనందింపచేయండి.
ఆతిథ్యానికి ఇది సమయం కాదు. మా రాకుమారిని వెతుకుతూ వచ్చాం.
రాకుమారిని వెతుకుతూ వచ్చారా? పాపం, స్పృహ తప్పి అరణ్యంలో పడి ఉంటే ఉపచారాలు చేసి ఈ మందిరంలో చేర్చాను. కోటకు కపురంపుదామనుకునేసరికి తమరే దయచేశారు. యువరాజా, ఆమె ఎల్లప్పుడూ తమ నామమే కలవరిస్తూ ఉంది.
నిజమా? అయితే పదండి. నా మళ్ళీ చూసే వరకు నా మనసు నిలిచేటట్లేదు.
మరి
మీరంతా ఇక్కడే ఉండండి.
దయచేయండి, మీ పాదధూళితో మా మందిరం పావనం చేశారు. దయచేయండి. అదిగో మీ రాకుమారి.
మంజరి, క్షేమంగా ఉన్నా? తాతగారు, మీరు చేసిన మేలు మర్చిపోలేదు. మా మణిని కాపాడి నాకు అప్పగించారు. ఇక మాకు సెలవు ఇప్పించండి.
ఆ అలా అంటే ఎలా యువరాజా? ఒక్క పూటైనా ఈ పేదవాని ఆదరణ అంగీకరించకుండా వెళతారా? ఆసనాలు అలంకరించండి, ఆతిథ్యం పంపిస్తాను. వస్తాను.
మోసగాడు, ఎంత వినయంగా నటిస్తున్నాడు.
అదేంటి ఎలా అంటున్నావు? నిన్ను రక్షించింది ఆయనగా.
నన్ను రక్షించాడా? అంతా నటన బావా. వాడు మాయావి రాక్షసుడు. నన్ను ఇక్కడికి తీసుకొచ్చి బందీగా ఉంచాడు.
తప్పు మణి, తప్పు. చేసిన మేలు మర్చిపోవడం చాలా తప్పు.
నీకు తెలీదు బావా, ఇక్కడ ఉండే భయంకర దృశ్యాలు, ఆ మాయాజాలాలు నేను కళ్ళారా చూశాను. తలుచుకుంటే గుండెలు అదిరిపోతున్నాయి. ఏం ఘోరం తలపెడతాడో ఏమిటో. ఇక్కడ ఒక క్షణం కూడా ఉండలేదు. నన్ను ఇక్కడి నుంచి తప్పించు బావా.
అంత భయపడతావే మణి? నేనుండగా నీకేం ఆపదరా? ఆ ముసలివాడు ఏమీ చేయడు, చాలా మంచివాళ్ళ ఉన్నాడు.
అయితే నా మాట నమ్మవన్నమాట. సరే, నువ్వు ఇక్కడే ఉండు, నేనే వెళ్తాను.
మణి, మణి,
నా ఆతిథ్యానికి కృతజ్ఞత కూడా చెప్పకుండా పారిపోతున్నావా యువరాజా? ఎవడో నువ్వు? తమ సేవకుణ్ణి యువరాజా. నువ్వా? మాయావి, వీడిని బంధించండి. జై రుద్ర భైరవ. ఆగు, నువ్వెక్కడికి పారిపోతావు? చూశావుగా నా శక్తి సామర్థ్యాలు, మర్యాదగా రా.
వదలు, వదలు, దుర్మార్గుడు, వదలు,
వదులుతాను, తప్పకుండా వదిలిపెడతాను, కానీ ఇప్పుడు కాదు, ముందు రా.
వదలు.
రంగేళివయ్యా నీకే కంగారేలయ్యా, రంగేళివయ్యా నీకే కంగారేలయ్యా, మేళ తాళములు తేవయ్యా తాళి బొట్టు ముడిపడాలయ్యా, మేళ తాళములు తేవయ్యా తాళి బొట్టు ముడిపడాలయ్యా, రంగేళివయ్యా నీకే కంగారేలయ్యా.
పూల పందిరి వేయిస్తా, డోలు కూడా నే వాయిస్తా,
పిల్లి పిల్లను నీకిస్తా పెళ్లి చేసుకొని వస్తా,
వెళ్ళిపోదువా
వల్లనందునే
ఓ ఏలు కొందునే,
కల్లలందునే,
పల్లకీలో ఊరేగించి నిన్ను నేను మోస్తా.
ఆహా రంగేళివయ్యా నీకే కంగారేలయ్యా, మేళ తాళములు తేవయ్యా తాళి బొట్టు ముడిపడాలయ్యా, రంగేళివయ్యా నీకే కంగారేలయ్యా. మోసకారువే నీవయ్యా వేషం ఇంకా దించయ్యా.
ఓ మీసమున్నదే చూశావా, బాస చేద్దునే ఓ మగువా.
ఒప్పమందువా
అహ తప్పదందునే,
చెప్పినట్టుగా
ఓ ఒప్పుకుందునే నెహ నెహ.
కయ్య మేళ మనలోన చెయ్యి చెయ్యి కలిపే ముహూర్తం పెట్టేద్దాం వెళ్ళి పెళ్ళి ఆడేద్దాం, ముహూర్తం పెట్టేద్దాం వెళ్ళి పెళ్ళి ఆడేద్దాం.
ఓహో
ఏడు జోడులే కుదిరేను పాడుకుందమా పదాలను, ఏడు జోడులే కుదిరేను పాడుకుందమా పదాలను. ముహూర్తం పెట్టేద్దాం వెళ్ళి పెళ్ళి ఆడేద్దాం.
అయ్యో అయ్యో, ఒరే నిరాకారం,
ఏరా సాకారం,
చూశావా ఆ చిన్నది ఎంత చలాకీగా ఉన్నదో.
చలాకీగా ఉంది, చక్కగా ఉంది. కానీ దాని వెంట శాకారుడు ఉన్నాడుగా. ఒరేయ్, ఇటే వస్తా ఉంది.
వయ్యారే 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 వయ్యారే, ఎక్కడా వయ్యారి? నా పసిడి వనిల వయ్యారి, నా పంచరంగుల వయ్యారి, ఎక్కడ దాక్కున్నావా? ఆ అమ్మ దొంగ, ఇక్కడెక్కడో దాక్కున్నావో తెలియకుండా నిన్ను కనుక్కోలేనుకున్నావా? వయ్యారి, ఆ వయ్యారి, ఆ వయ్యారి, ఓ వయ్యారి, ఓ వయ్యారి.